Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీరు పరువుగా ఉన్నారని చెప్పి మీరంటే పడని వాళ్ళందరూ ఒక గ్రూపుగా కొత్త కుట్రలు చేస్తున్నారంట. ఏంటవి, ఏం జరుగుతుంది ఫ్యూచర్లో అనేది అడిగి తెలుసుకుందామండి ఏంజల్స్ని. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీరు జీవితంలో ముందుకు వెళ్ళిపోతున్నారని చెప్పి స్ట్రాంగ్గా ఆపాలి అని ప్రయత్నాలు చేశారంటండి. బట్ ఏంటంటే అది కుదరకపోయేసరికి మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఎరేస్తున్నారంట. సో దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, ఓకేనా? ఎస్, కొంతమంది అయితే డబ్బులు ఇచ్చి ఎదురు చూస్తున్నారంట, వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు ఎదురు చూస్తున్నారంట. 9 is a significant అండి. కాయిన్స్ డబ్బుల విషయంలో ఏ రకంగా కూడా గొడవ అయితే పెట్టుకోలేరండి ఖచ్చితంగా, ఓకేనా? ఈ పర్సన్స్ గొడవ అయితే పెట్టుకోలేరు. అండ్ మీ జోలికి వచ్చిన స్పైయింగ్ ఎవరైతే ఉన్నారో గూఢచారులు ఆల్రెడీ వారి పని తలకిందులు అయిపోయిందండి. సో ప్రస్తుతం అయితే వాళ్ళు ఎవరికి ముఖం కూడా చూపించుకోలేని పరిస్థితి. డబ్బులు ఇచ్చి పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని వాళ్ళు తలకిందులు చేసేసుకున్నారండి ఆల్రెడీ. బట్ మీ ఇంట్లో వాళ్ళ జీవితాన్ని కూడా తలకిందులు చేయాలి అని అనుకుంటున్నారంట. నిజానికి వాళ్ళు మీరు ఎటు కదలలేని పరిస్థితుల్లో ఆపేయమని చెప్పి డబ్బులు ఇస్తున్నారంటండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. అండ్ బ్రదర్ ఫిగర్ కూడా డబ్బులు ఇస్తున్నారంట. అండ్ మీ విషయంలో స్టక్ అయ్యేలా చేయమని. బట్ ఏంటంటే డబ్బులు పోగొట్టుకున్నారండి. అలాగే ఎస్, 9 is a significant అండి. అగైన్ 9 ఆపడానికైతే న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారంటండి. అందరూ కలిసి వెన్నుపోటు వేయాలి అని ఒక గ్రూప్ ఆఫ్ 9 పీపుల్ అండి, ఓకేనా? బయట వాళ్ళు ఒకరు 10. And yes, 11 is a brother figure, 12 is a father figure. దారి అయితే లేదండి పరువు తీయడానికి, ఏ రకంగా కూడా దారి లేదు, ఓకేనా? అండ్ ఈ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో మీరు చేస్తున్న పనిని చూసి జలసీగా ఫీల్ అవుతారు, జలసీతో ఉన్నారంటండి. ఆపాలి అని చెప్పి ప్రయత్నాలు అయితే చేస్తున్నారంట. ఏ రకంగా కూడా రిలాక్స్ చేయలేరు, ఓకేనా? నిలబడకుండా చేయాలని ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో దాని ద్వారా వారి జీవితంలో అయితే ముందుకు వెళ్ళలేరండి. అవకాశంగా తీసుకొని తలకిందులు చేసేయాలని అయితే ప్రయత్నాలు చేస్తున్నారంట, ఓకేనా? ఏం జరుగుతుంది ఏంజిల్ ఈ విషయంలో? కార్మిక్స్ యొక్క శత్రువులందరూ గ్రూప్గా ఏం చేస్తున్నారు, వారి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? ఎస్, టోటల్గా సాడ్ చేయాలనుకుంటున్నారు, ప్రయత్నం చేస్తున్నారు, బట్ అయితే చేయలేకపోతున్నారండి. ఒకటి మాత్రం కన్ఫామ్గా మీరు లైఫ్లో ఏది సక్సెస్ సాధించకూడదు అని అయితే 9 మంది అనుకుంటున్నారంట. మీరు లైఫ్లో ఏమీ సాధించకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. సో మీరు సక్సెస్ అవ్వకూడదు, ఏ పనిలోనూ ఏ జాబ్లోనూ దేంట్లోనూ సక్సెస్ అవ్వకూడదు కెరియర్ పరంగా అని చెప్పి అనుకుంటున్నారంటండి. దానికి సంబంధించి బాధ పెట్టాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. వీళ్ళెవ్వరు కూడా డివైన్ గైడెన్స్లో వెళ్ళట్లేదు, డివైన్కి అగేనిస్ట్గా వెళ్తున్నారు. సో మీ లైఫ్లో న్యూ విజన్ లేకుండా చేయాలి అని ఆలోచిస్తున్నారంట. ఎలా చేయాలి అని చెప్పి ఆలోచిస్తున్నారంట.
సో ట్రాన్స్ఫార్మ్ అయితే వాళ్ళు అవ్వలేదండి, వాళ్ళు ఇంకా గతంలోనే అదే ప్యాటర్న్స్లో అదే టాక్సిసిటీలో ఉన్నారు. సో వాళ్ళు కొత్తగా ఆలోచించట్లేదు, కొత్తగా ప్రయత్నాలు చేయట్లేదు కాబట్టి మీరు కూడా కొత్తగా ఆలోచించకూడదు, ఏ పనులు చేసుకోకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. సో మీరు ఏదైతే పని చేసుకుంటున్నారో ఆ విషయంలో మీకు పేరు వస్తుంది, ఆఫర్స్ వస్తాయి, మనీ ఆఫర్ వస్తుంది, జాబ్ ఆఫర్ వస్తుంది, ఎమోషనల్ ఆఫర్ వస్తుంది. సో మీకు మంచి మంచి ఆఫర్స్ వస్తాయి బయట నుంచి. మీరు చేయాలనుకున్న పనిలో కనుక మీరు సక్సెస్ అయితే మీకు చాలామంది మంచి వాళ్ళతో స్నేహం ఏర్పడుతుంది అని చెప్పి బ్రదర్ ఫిగర్ అనుకుంటున్నారంటండి, అండ్ ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నారంట. అందుకని చెప్పి బయట వాళ్ళ 9 మందితో కలిసి మీ యొక్క ఇంట్లో కేర్ టేకర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట, బాధ పెట్టాలి అనుకున్నారంట. బట్ ప్రయత్నించిన వాళ్ళ జీవితం తలకిందులు అయిపోయిందండి. అన్యాయం చేయాలి అనుకున్న వాళ్ళే ఇక్కడ అన్యాయం అయిపోయారు, ఓకేనా? సో ఎస్, న్యూ బిగినింగ్. మీకు అన్యాయం చేయాలని ఎవరైతే కర్మ అనుభవిస్తున్నారో వాళ్ళ న్యూ బిగినింగ్ అంటండి, మీకు సెలబ్రేషన్ లేకుండా చేయాలని. ఇక్కడ వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మీదే తప్పు లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు ఇబ్బందుల పాలయ్యారు. తద్వారా వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అంటే వాళ్ళు చేసిన కర్మకు వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు అంటే దానికి వాళ్ళే పూర్తి బాధ్యులు. బట్ వాళ్ళు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారని చెప్పి తిరిగి మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టాలి అని ప్రయత్నిస్తే వారి యొక్క ఇబ్బంది ఇంకా పెరుగుతుంది, తగ్గదు. ఎస్, మీకు స్టెబిలిటీ వచ్చేస్తుంది, న్యూ బిగినింగ్ అని అనుకుంటున్నారంటే ఆబ్వియస్లీ you deserve, ఖచ్చితంగా వస్తుంది. మీరు ఏదైతే పని చేయాలనుకుంటున్నారో ఆ పనిలో స్థిరపడతారండి. ఎవరు కూడా మీకు ఎదురు లేదు, పోటీ లేదు, అండ్ ఎవరు కూడా పోటీ కూడా పడలేరు, ఓకేనా? వాళ్ళ గతంలో మిమ్మల్ని చూసి వాళ్ళు ఎలా అయితే ఉండేవాళ్ళో అలాగే ఇప్పుడు కూడా ఉండాలి. మీరు ప్రవర్తించినట్టుగానే వాళ్ళు ఏ విధంగా అయితే ఆశిస్తున్నారో మీరు అదే విధంగా ప్రవర్తించాలి. అంతకు మించి మీ దగ్గర నుంచి సమాధానం ఉండకూడదు, మీరు ఎదురు సమాధానం చెప్పకూడదు, అండ్ మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలి అని అనుకోకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. అందుకని చెప్పి ఎస్, మీకు ఎలాగైనా బర్డెన్ కలిగించాలి, బద్ధకం వచ్చేలా చేయాలి అని చెప్పి కూడా ప్రయత్నాలు చేస్తున్నారంట. దీనికి సంబంధించి పాలిటిక్స్ కూడా చేస్తున్నారంట. ఒక 7 మెంబర్స్ ఖచ్చితంగా ఏడ్పించాలి అని చెప్పి అయితే అనుకుంటున్నారంట. బట్ ఏదైతే లేజీ స్పెల్స్ చేస్తున్నారో అంటే మీ పని మీరు వాయిదా వేసేలాగా, దాని ద్వారా వాళ్ళు సాధించింది ఏదీ లేదు. మీరు చేస్తున్న పనిని వాళ్ళు ఆపలేరు, అస్సలు కాంప్రమైజ్ అయ్యేలాగా చేయలేరండి. You are the rebel, ఓకేనా? వీటన్నిటిని మీరు ఓవర్కమ్ చేసేసారు. అండ్ ఒక 1 అవర్ లేజీగా ఫీల్ అయినా ఇంకో హాఫ్ అన్ అవర్లో 1 అవర్ పని కూడా పూర్తి చేసేయగలరు. సో ప్రజెంట్ మీరు అడ్వెంచర్స్ చేసే టైం అండి. సో ఇప్పుడు మీరు ఎవరు కూడా మిమ్మల్ని అయితే ఆపలేరు, ఓకేనా? ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నంత మాత్రాన ఏమీ కాదు. అండ్ హాఫ్ అన్ అవర్ మీ పని ఆపారు అనుకోవడం వారి మూర్ఖత్వమే అవుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా ఏదో ఒక టైంలో మీరు కంప్లీట్ చేసేస్తారు కదా. సో మీ యొక్క ఇన్నోసెన్స్ని ఆసరాగా తీసుకోవడం ఇప్పుడు కుదరట్లేదు వాళ్ళకి. ఇంతకుముందు ఏంటి అంటే మీ యొక్క అమాయకత్వాన్ని అవకాశంగా తీసుకొని చాలాసార్లు మీ పనులు ఆపడం, ముందుకెళ్లకుండా చేయడం లాంటివి చాలా చేశారు. బట్ ఏంటంటే ఇప్పుడు మీకు ఆ ప్యాటర్న్ తెలిసిపోయింది కదా. సో మీ పనిని ఆపడం వల్ల వాళ్ళకి ప్రయోజనం లేదు.
ఎస్, ఏదైతే ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ అనుకుంటున్నారో వాళ్ళైతే ఎస్, మీరంత ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ కాదు. సో కొత్తగా మీరు లైఫ్ని స్టార్ట్ చేస్తున్నారు. సో ఇప్పుడు మీరు ఒక కొత్త ఉత్సాహంతో ఉంటారు, స్పీడ్గా మీరు ఒక దారిని అయితే పట్టేసుకోగలుగుతారు అని చెప్పి మీకు ముందుకు వెళ్ళకుండా చేయాలని అనుకుంటున్నారంటండి. ఓకేనా? ఏదైనా సరే ఈజీగా మీరు స్టార్ట్ చేసేయగలుగుతారు అని చెప్పి మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు అనుకుంటున్నారంట. బట్ కార్మిక్స్ ఎవ్వరూ కూడా, ఈ శత్రువులందరూ కూడా ఎవరైతే గ్రూప్గా ఉన్నారో 9 మెంబర్స్, ఇంట్లో వాళ్ళు కాకుండా బయట వాళ్ళతో కలిపి, ఓకేనండి. అండ్ 8 మెంబర్స్ బయట వాళ్ళు, మిగతా వాళ్ళు ఇంట్లో వాళ్ళండి. వాళ్ళు ఏంటి అంటే ఏది కూడా క్రియేట్ చేయలేరు, మీరు ముందుకు వెళ్ళకుండా క్రియేట్ చేయలేరు, పార్ట్నర్షిప్ విషయంలో బ్యాలెన్స్ లేకుండా క్రియేట్ చేయలేరు. వాళ్ళు మీతో కంపేర్ చేసుకోవడం కూడా శుద్ధ దండగండి. ఓకేనా? మీరు లైఫ్ స్టైల్ వేరు, మీ యొక్క పర్పస్ వేరు, మీ పని వేరు, మీరు చేస్తున్న దారి వేరు. సో వాళ్ళు మీతో కంపేర్ చేసుకొని మిమ్మల్ని బాధ పెట్టాలి, మిమ్మల్ని కంట్రోల్ చేయాలి. సో మిమ్మల్ని బాధ పెట్టి మీరు ఏడ్చుకుంటూ ఉండేలా చేస్తే మీ జీవితంలో ముందుకు వెళ్ళరు అని చెప్పి బయట వాళ్ళు అనుకుంటున్నారంటండి. The lovers is the significant. And ఎలాగైనా కంట్రోల్ చేసేయాలి. హ్యాపీ, ఇక్కడ ఏంటంటే హ్యాపీ, ఏంజల్స్, లవ్, ఫ్లవర్స్ ఈ విధంగా ఉంది కదా మీ ఎనర్జీలో. అలాంటివి ఏమీ లేకుండా చేయాలి అని చెప్పి కంట్రోల్ చేయాలి, కంట్రోల్ చేసి ఇంత లైట్గా ఉన్న మీ లైఫ్ని ఇలా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అందుకని భ్రమలో ఉంచడానికి కూడా ప్రయత్నాలు చేస్తున్నారంటండి. ఒక రకంగా వాళ్ళు ఇలా వీళ్ళలా అని అదొక భ్రమ అనమాట, ఇల్యూషన్. సో ఆ ప్రయత్నాలు కూడా చేశారంటండి, ప్రొజెక్షన్స్ అనమాట. సో వాళ్ళు ఏ విధంగా అయితే చూస్తున్నారో చుట్టూ అదే విధంగా మీరు చూడాలి. వాళ్ళు ఎవరినైతే తప్పు పట్టాలనుకుంటున్నారో మీరు అదే విధంగా వాళ్ళని తప్పు పట్టాలి. ఓకేనా? సో వాళ్ళ ప్లాన్ ప్రకారమే జరగాలి. ఇప్పుడు వాళ్ళు ఏ తప్పు చేయలేదు, బట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు తప్పు చేసినట్టుగా చూపించాలి అనుకుంటున్నారు. సో ఆ ఆలోచనని మీకు చెప్తున్నారు, వాళ్ళు తప్పు చేస్తున్నారు అన్నట్టుగా. సో వాళ్ళు ఎలా అయితే అనుకుంటున్నారో అలాగా మీరు చూడాలి. వాళ్ళ ప్లాన్ ప్రకారం చేసింది ఎవరో మీకు తెలియకూడదు. ఎవరినైతే ఫైనల్గా చూపించాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే మీకు కనిపించాలి. ఈ విధంగా వాళ్ళ యొక్క ప్రొజెక్షన్స్ మైండ్ సెట్ పెట్టుకొని మిమ్మల్ని ఒక భ్రమలో ప్రొజెక్షన్స్లో ఉంచాలని ట్రై చేస్తున్నారంటే అవి ఏవి జరగవండి. అండ్ అలాగే టర్నింగ్ ఇన్, ఒకరికొకరు వ్యతిరేకంగా అంటే ఒకరికొకరు దెబ్బలాడుకునేలాగా, మాటలు అనుకునేలాగా రాజకీయాలు చేస్తున్నారంట వెనకాల. మీరు జస్ట్ గోయింగ్ విత్ the ఫ్లోలో వెళ్ళిపోతున్నారని చెప్పి ఒకరినొకరు మాట మాట అనుకునేలాగా మాటలు మాట్లాడడం లాంటివి చేస్తున్నారంట. పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఎస్, మిమ్మల్ని గతంలో ఉంచలేరు. నలుగురు ఎవరైతే బయట వాళ్ళు తోడయ్యి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారో వారి ప్రయత్నం అంతా కూడా గతంలో మిమ్మల్ని ఉంచినట్టు ఇప్పుడు ఉంచేయాలి. ఓకేనా? అది జరగని పని అండి. మీరు ఫ్యూచర్లో ఎప్పుడు ఏం చేయాలనేది మీ యొక్క డివైన్ యొక్క డిసిషన్. అండ్ వాళ్ళే మిమ్మల్ని గైడ్ చేస్తుంది, మెంటర్ చేస్తుంది. సో మీకు ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా ఏంజల్స్ని అడగండి. వీళ్ళు ఎంతమంది కలిసినా సరే మిమ్మల్ని అయితే గతంలో ఉంచలేరు.
ఓకేనా? మీరు చేస్తున్న పనులు అన్నీ అయిపోతాయి. పర్ఫెక్ట్ టైమింగ్లో ఖచ్చితంగా సంథింగ్ బెటర్ అనేది మీకు కనిపిస్తుంది అని చెప్తున్నారు. సో కీప్ గోయింగ్ అండి, ఎక్కడ కూడా ఆగొద్దు. మీకు ఏ హెల్ప్ కావాల్సి వచ్చినా ఏంజల్స్ అంటే అడగండి, మీకు గైడ్ చేస్తారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.